హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూలోని సోషల్ మెథడాలజీకి సంబంధించిన చాలా చాలా ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఒకసారి చూడండి. సహజ పర్యావరణంలో గల అంశాలు ఏవి అంటే, సహజ పర్యావరణంలో ఏ అంశాలు ఉంటాయి అంటే జైవిక నిర్జీవ వస్తువులు అన్నవి ఉంటాయండి. Third one answer. భౌతిక పర్యావరణంలోని అంశం కానిది ఏది కింది వాటిలో అని అడుగుతున్నాడు. మొక్కలు, చెట్లు, సమస్త ప్రాణులు మొదలగు జీవాంశాలు ఏ పర్యావరణంలో ఒక భాగం అయి ఉన్నవి? జైవిక పరిణామాల్లో పర్యావరణంలో భాగమై ఉన్నాయండి, జైవిక అన్నమాట. భౌతిక జైవిక పర్యావరణాలు ఒకదానిపై మరొకటి చర్య జరిపి తెచ్చే మార్పుల వల్ల కలిగే పర్యావరణం ఏది? సాంఘిక పర్యావరణం అండి. మానవుని చేత నిర్మితమైన పర్యావరణంను ఏమంటారు? సాంఘిక పర్యావరణం అని అంటారు. మానవుని చేత నిర్మితమైన పరిమా పరివ పర్యావరణాన్ని సాంఘిక పర్యావరణం అని అంటారు. మదర్ మదర్ తెరీసాకు అంతర్జాతీయ అవగాహన కోసం ఇవ్వబడిన అవార్డు ఏది? జవహర్లాల్ నెహ్రూ అవార్డు ఇచ్చారు. విద్యార్థి గా జ్ఞాన సముపార్జన కుటుంబం నుంచి మొదలై విశ్వజనీన అంశాలను స్పృశించాలని సూచించిన కమిటీ ఏది? కొఠారీ కమిటీ. సాంఘిక శాస్త్రం గురించి మన దేశంలో మొదటిసారిగా చర్యను ప్రారంభించిన వారు ఎవరు? గాంధీజీ. భారతీయ విద్యలో సాంఘిక శాస్త్రం ప్రవేశం యొక్క ఆవశ్యకతను వివరించి మన దేశ విద్యా విధానంలో ఆ శాస్త్రాన్ని ప్రవేశపెట్టాలని సూచించిన వారు ఎవరు? సెకండరీ విద్యా కమిషన్ అండి. సెకండరీ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? లక్ష్మణస్వామి మొదలియార్. సాంఘిక శాస్త్రం అంటే మానవ సంబంధాల అధ్యయనం. మానవ సంబంధాలను సమగ్రంగా అధ్యయనం చేసే శాస్త్రం ఏది? సాంఘిక శాస్త్రమే మానవ సంబంధాలను సమగ్రంగా అధ్యయనం చేస్తుంది. పాఠ్యశాల విద్యా ప్రణాళికలో ఏ శాస్త్రంను చేర్చడం వల్ల మానవ సంబంధాల అధ్యయనానికి ఏర్పడింది? సాంఘిక. విద్యార్థుల్లో సాంఘిక శిక్షణ ఇవ్వడానికి ప్రవేశపెట్టబడిన పాఠ్యాంశం ఏది? సాంఘిక శాస్త్రం అండి. విద్యార్థులకు సమాజంతో పరిచయం పెంచి దీనివల్ల మంచి పౌరులుగా తయారు చేయడం అనేది ఏ శాస్త్ర లక్ష్యం? సాంఘిక శాస్త్ర లక్ష్యం. సాంఘిక శాస్త్రం అనేది ఒక గతిశీలక అంశము, సమైక్యాంశము, విలీనాంశము, పైవన్నీ ఇవన్నీ అవుతాయండి. పై సాంఘిక అంటే సమాజ అధ్యయనం అని అన్నది ఎవరు? JM JM Forster.
సూక్ష్మంగా చెప్పాలంటే సామాజిక శాస్త్రాలు చెప్పిన విషయాల దర్పణమే సాంఘిక శాస్త్రం అని నిర్వహి నిర్వచించింది ఎవరు? James High. ఈ శాస్త్రవేత్తల పేర్లు బాగా గుర్తుంచుకోండి, కన్ఫ్యూజ్ అయిపోతాం అన్నమాట ఈ శాస్త్రవేత్తల పేర్లు. సాంఘిక శాస్త్రం మానవ సంబంధాల గురించి వివరిస్తుందని పేర్కొన్నది ఎవరు? John V Michaels. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల సంబంధముల మధ్య గల అంతర్ సంబంధ అధ్యయనం చేయనది సాంఘిక శాస్త్రం అని నిర్వచించింది ఎవరు? జేమ్స్ హెమ్మింగ్ అండి. మీకు ఇంకోలా కూడా క్వశ్చన్ రావచ్చండి. ఈ శాస్త్రవేత్తల్లోనైతే ముందు జేమ్స్ హెమ్మింగ్ ఏమని నిర్వచించారనైనా రావచ్చు. అప్పుడు మీరు ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. ఎలాగైనా మీరు ఇదంతా గుర్తన్నది పెట్టుకోవాలండి. ఇవండి సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని ముఖ్యమైన బిట్స్ సోషల్ మెథడాలజీకి సంబంధించి చెప్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.